Hi viewers, Roja ఈమెకు సంబంధించి మీలో చాలామంది ఉన్న విషయాన్ని కొంచెం గట్టిగా చెప్తూ ఉన్నా, నేను మాత్రం ఆమెకు తెలిసి తెలియకుండా కొంచెం పాజిటివ్గానే మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే ఆమె కష్టపడి పైకి వచ్చింది, సినిమాల్లోనే కాదు రాజకీయాల్లో కూడా కష్టపడి పైకి వచ్చింది. Yes, I too agree with you. ఆమె నోటితో మాట్లాడే కొన్ని మాటలు అసలు ఏంటి ఇలా మాట్లాడుతుంది మన ఫీలింగ్ వచ్చింది, నో డౌట్. ఇప్పుడు ఆమెకు నేను thanks చెప్తున్నా. ఎందుకు? నెత్తి నోరు మొత్తుకొని నేను గత పది సంవత్సరాలుగా చెప్తున్నది కూడా ఇదే, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవటం కాదు, మనమేంటన్నది చెప్పి రాజకీయాల్లో అడుగుపెట్టి మనం ఓట్లు అడగాలి అని చెప్పేసి అన్నా. సరే, రాజకీయాలు అడుగుపెట్టావు, మా నాన్న వైఎస్ఆర్, నేను రాజన్న బిడ్డని అన్నావు, ఓకే, ఎన్నాళ్ళు చెప్తావు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా ఎన్నికాడండి. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి పరిచయం చేశాడు, నా కొడుకు జగన్మోహన్ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేస్తున్నాడు, గెలిపించండి అని. నా వారసుడిని కూడా చెప్పున్నారు, ఓకే. ఆ తర్వాత ఆయన చనిపోయారు పాపం. జగన్మోహన్ రెడ్డి ఎంపీగా ఉన్నాడుగా, ఎంపీగా ఆయన కడపగా చేసింది ఏంటి? ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ ఒక పార్టీ పెట్టారుగా, ఆ పార్టీ పెట్టి ఆ పార్టీలో గెలిచిన వాళ్ళు చేసింది ఏంటి? సరే, రెండు వేల పద్నాలుగులో అదే వైఎస్ఆర్ కొడుగ్గా రాజన్న బిడ్డగా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని వెళ్ళారు, ఇవ్వాలా? మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య మీరు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఏం చేశారు? అప్పుడు మీరు ఏ హామీలు ఇచ్చారు? రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిచిన తర్వాత ఏం చేశారు? ఇప్పటికీ ఇప్పటికీ రాజన్న బిడ్డ, రాజన్న వారసుడు, రాజన్న బిడ్డ, రాజన్న వారసుడు, ఏంది ఇది? ఇంకెన్నాళ్ళు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతారు? ఈ రెండు వేల పంతొమ్మిది తర్వాత మీరు చేసిన మంచి ఏంటో చెప్పండి, మీరు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పండి, మీరు కంప్లీట్ చేసిన ప్రాజెక్టులు ఏంటో చెప్పండి, మీరు చేసిన రోడ్లు ఏంటో చెప్పండి, మీరు కొత్త కట్టినవి ఉన్నాయో చెప్పండి. ఆ రోజు గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్న చంద్రబాబు సమయంలో అదే గ్రాఫిక్స్ ఇప్పుడు మీరు ఉండి పరిపాలన చేస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి? చంద్రబాబు సమయంలో కట్టినవన్నీ ఉన్నాయి, బట్ మీరు అవి అబద్ధం అన్నట్టు ప్రచారం చేశారు. పోనీ మీరు వచ్చే కట్టినవి అంటే కట్టినవి ఏమీ లేకపోగా అప్పుల మీద అప్పులు, అప్పుల మీద అప్పులు. నిన్నటికి నిన్న కూడా పేపర్లో క్లియర్గా వచ్చింది, మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరానికి ఉంటే అందులో మూడు వందల నలభై ఒక్క రోజులు అప్పులతోనే ఈ ప్రభుత్వం అనేది నడిపిస్తా ఉన్నారు. That means అప్పులు లేకపోతే ఆంధ్రప్రదేశ్ ఈరోజు నడవలేని పరిస్థితి. ఇంక ఈ నెట పరిపాలన ఈట నాకు అర్థం కాదు. ఇటువంటి మూమెంట్లో రోజాకి నేను thanks చెప్పింది ఇందుకే అనమాట. ఆమె అన్నదేమో షర్మిలని ఉద్దేశించింది, కానీ ఆ మన్న వర్డ్, ఆ సెంటెన్సెస్ జగన్ రెడ్డికి యాప్ట్ అవుతాయి. మొన్న షర్మిల మాట్లాడుతూ నగరిలో రోజా గురించి, Roja ఒక మంత్రట, ఆమె భర్త ఒక మంత్రట, ఆమె యొక్క అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా మంత్రులట, నలుగురు మంత్రులట. ఈ నగరిలో ఏ చిన్న పని జరగాలన్నా వీళ్ళ కమిషన్ వెళ్ళాలట. వీళ్ళు దోచుకున్నది ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా నేను కక్కిస్తా అన్నట్టుగా మాట్లాడుతూ ఈ దోపిడీని అడ్డుకోవాలంటే రోజాని ఇంటికి పంపాలని చెప్పేసి ఆ మన్నది ఏదైతే ఉందో దానికి సంబంధించి వస్తూ ఈ రోజా కౌంటర్ ఇచ్చింది. ఏమని? నేనేమి రాజన్న బిడ్డని, YSR బిడ్డని అంటూ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవాలా? రాజకీయాల్లో కష్టపడి ఎదిగా నేను, సినిమాలలో కష్టపడి ఎదిగా, నా కెరీర్ స్టార్ట్ సినిమాలు, ఎస్ సినిమాల్లో కష్టపడి ఎదిగా, ఇప్పుడు రాజకీయాల్లో కష్టపడి ఎదిగా, అవును టీడీపీలో ఉన్నా, తర్వాత ఇందులోకి వచ్చున్నా, అయితే ఏంటి నేను ఎక్కడ కూడా అది కూడా పలానాళ్ళ బిడ్డని అని చెప్పి హడావుడు ఏం చేసుకోలేదే, నాకు నేనుగా ఉన్నా, నాకు నేనుగా ఎదిగా అని షర్మిల కౌంటర్ ఇచ్చింది. కానీ అది ఎగ్జాక్ట్గా జగన్మోహన్ రెడ్డికి యాప్ట్ అయింది. ఇప్పుడు అంతా కూడా దాన్ని ఇప్పుడు వైరల్ చేస్తా ఉన్నారు. నేను కూడా నెత్తిలో మొత్తుకునేది అదే, చెట్టు పేరు చెప్పి కాయలమ్మింది చాలు, ఆల్రెడీ మీకు అధికారం ఇచ్చారు కదా, అదేంటో నిరూపించడని చెప్పేసి అంటూ ఉంటే ఇప్పటికీ రాజశేఖర రెడ్డి పేర్లు పెడతారు, లేదంటే రాజశేఖర రెడ్డి వారసుడు జగన్ అని చెప్పటాలు. ఈమె రోజు కూడా మళ్ళీ ఇదే అంటుంది, చెట్టు పేరు చెప్పి కాయలమ్మద్దని షర్మిలని అంటూనే మరలా రాజశేఖర రెడ్డి నిజమైన వారసుడు అంటే జగన్మోహన్ రెడ్డి అట. మరలా ఈమె ఎట్లా? ఇప్పుడు మామిడికాయ తినొద్దు అని చెప్పారు అంటే ఆ చెట్టు మామిడికాయ అని చెప్పేసి వాళ్ళు హడావుడి చేస్తున్నారు అంటే ఆ చెట్టుకి చెప్పిన ఒక మామిడికాయ గురించి మీరు చెప్పినట్ట, ఆ చెట్టుకి ఎన్ని మామిడికాయలు ఉంటే అన్ని మామిడికాయల గురించి చెప్పినట్టే. ఆ చెట్టు పేరు చెప్పి ఆ కాయలు అమ్ముతారు మీరు అన్నారు. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి చెట్టుకి పుట్టినటువంటి బిడ్డే జగన్మోహన్ రెడ్డి కూడా. మరి జగన్మోహన్ రెడ్డి కూడా కరెక్ట్ కాదని మీరు చెప్తున్నట్టే కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అని మీరు అంటూ ఉంటే షర్మిల కరెక్ట్ అన్నట్టే కదా. సో వాళ్ళ నాన్న పేరు చెప్పి వీళ్ళు ముందుకు వెళ్ళొచ్చనే కదా. సో రోజా గారు ఈరోజు రెండు విషయాలు చెప్పుకున్నారు. ఒకటి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మొద్దు, అలా అమ్మేది మీరు అని చెప్పి షర్మిల అంది. అంటే ఇండైరెక్ట్గా జగన్ కూడా అంది, నో డౌట్ ఇందులో. నేను ఎన్నాళ్ళ నుంచో చూస్తుంది కూడా అది. నెక్స్ట్ ఈమె వచ్చేసి రోజా గారు అంటే Respect ఇక్కడే అనమాట. కష్టపడి పైకి వచ్చింది ఆమె సినిమాలలో కానీ రాజకీయాల్లో కానీ. ఆమె రాజకీయాల్లో ఎన్ని ఇబ్బందులు పడిందంటే నాకు తెలుసు. ఆమెను ఐరన్ లేకుండా రకరకాలుగా మాట్లాడినప్పుడు ఆమె మొన్న గెలవగానే ఫస్ట్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. ఆమె సక్సెస్ ఐరన్ లెగ్ ఆమెను ఎవరైతే అన్నారో వాళ్ళందరూ సమాధానం అన్నా. బట్ ఆమె నిలుపుకోలేకపోయింది. ఇక్కడ నాకు బాధేసింది. ఇప్పుడు రాజకీయాల్లో ఐరన్ లెగ్ అన్న వాళ్ళకి సమాధానం మీకు గెలుపునిచ్చారు వాళ్ళు నగరంలో. అప్పుడు మీరు ఏం చేయాలి? డెవలప్మెంట్ చేయాలి. ఎవరైతే నోరు పారేసుకున్నారో, ఒరేయ్ వెధవల్లారా, నోరు పారేసుకోవటం కాదురా, పద్ధతిగా నా అలాగా మాట్లాడాలరా అని మీరు నిరూపించాల్సింది. మీరు వాళ్ళకన్నా ఘోరంగా మాట్లాడేశారు. దానివల్ల ఏమైంది, మీకు వచ్చినటువంటి పేరు కూడా పక్కకు పోతా ఉంది. నాలంటే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కూడా ఏం మాట్లాడని పరిస్థితి. కానీ గతానికి సంబంధించి కొన్ని మాట్లాడాల్సి వచ్చినప్పుడు మాత్రం మీరు కష్టపడి పైకి వచ్చారు, నో డౌట్. షర్మిల కూడా ఈ మాట కూడా అంది, రోజా నువ్వు నా గతం గురించి మాట్లాడుతూ నీ గతం మర్చిపోతున్నావు, నీ గతం ఏంటో చూసుకో, నేను ఐరన్ లగ్గన్నారని అంటుంది. మరి ఆమె కూడా అంటున్నారు కదా. అందుకే రోజా ఈరోజు సమాధానం చెప్పింది ఏమని, ఎస్ నేను కష్టపడి పైకి వచ్చా, మీలాగా తండ్రి పేరు చెప్పుకొని రాలా అని చెప్పేసి అంది. ఇప్పుడు అర్థమైందా? ఇప్పటికన్నా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏం చేశాడని మీరు చూడండి. రాజశేఖర రెడ్డి కొడుకు, రాజశేఖర రెడ్డి కూతురు ఇలా కాదు. ఈవెన్ లోకేష్ సైతం తాను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఏం చేశాడు అన్నది చెప్పుకుంటున్నాడు. నేను చంద్రబాబు నాయుడు కొడుకుని, నాకు ఓట్లు ఎక్కడ అడగట్లా. కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి.